దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా. ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. రావయ్యా yesu రాజా, రావయ్యా yesu రాజా, నన్ను స్వస్థత పరచగ నీవు త్వరగా రావయ్యా, నన్ను స్వస్థత పరచగ నీవు త్వరగా రావయ్యా. అంగీ అంచును అంటగనే అద్భుత స్వస్థతనిచ్చావు, అంగీ అంచును అంటగనే అద్భుత స్వస్థతనిచ్చావు. నీ దృఢ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, నీ దృఢ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను అని పలికిన దేవా నీకే స్తోత్రం, అని పలికిన దేవా నీకే స్తోత్రం. రావయ్యా yesu రాజా, నన్ను స్వస్థత పరచగ నీవు త్వరగా రావయ్యా, నన్ను స్వస్థత పరచగ నీవు త్వరగా రావయ్యా. మరణించిన లాజరును జీవముతో లేపావు, మరణించిన లాజరును జీవముతో లేపావు. నేనే పునరుద్ధానమును సత్యం జీవం మార్గమును, నేనే పునరుద్ధానమును సత్యం జీవం మార్గమును అని పలికిన దేవా నీకే స్తోత్రం, అని పలికిన దేవా నీకే స్తోత్రం. రావయ్యా yesu రాజా, రావయ్యా yesu రాజా, నన్ను స్వస్థత పరచగ నీవు త్వరగా రావయ్యా, నన్ను స్వస్థత పరచగ నీవు త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవా స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. రావయ్యా yesu రాజా, రావయ్యా yesu రాజా.